హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నిన్న సండే పనులు కొంచెం ప్రశాంతంగా, ఈరోజు మండే పిల్లల స్కూల్ ఉంది. ఇంక ఈ రోజు నుంచి మళ్ళీ పనులు హడావుడి మొదలైంది. నిన్న కొంచెం చికెన్ మిగిలింది, అందుకని ఈరోజు చపాతీలు చేస్తున్నాను. లేదనుకోండి స్కూల్ ఉన్నప్పుడు మాత్రం చపాతీలు చేసే పని నేను అస్సలు పెట్టుకోనండి. వీటన్నిటిని రుద్ది కాల్చేటప్పటికి చాలా టైం పట్టిద్ది. కూర చేసే పని లేదులే అని అందుకోసమే ఈరోజు చపాతీలు చేస్తున్నా. చపాతీల్లోకి చికెన్ ఉంది, ఇంకా రైస్లో కంటే మేము తినబోయేటప్పుడు వండుకోవచ్చులే అని మా వాడికి కూడా చికెనే వేసి పంపిస్తాను. ఉదయం నిద్రలేచిన వెంటనే ఫ్రిడ్జ్లోంచి చికెన్ తీసి బయట పెట్టాను. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు బయట ఉంచిన తర్వాత చికెన్ వేడి చేశాను. వేడి చేస్తే చికెన్ అనేది వాసన రాకుండా ఉండిద్ది. పిల్లలకి స్కూల్కి బాక్స్లో వేసినా సరే వాసన ఉండదండి. అందుకని నేను చికెన్ మాత్రం తప్పనిసరిగా వేడి చేస్తాను. చపాతీలు చేస్తా కాల్చే పని మాత్రం నేను అస్సలుగా చేయను కదా. ఇలా కూర్చొని చపాతీలు అన్నీ చేసి తర్వాత కాలవటమే. చికెను చపాతీల కాంబినేషన్ చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకి గారెల్లో కంటే కూడా చపాతీల్లోనే చికెన్ ఇష్టంగా తింటారు. కొంతమంది గారెలు, కోడి పులుసు అలా తింటారు. మాకైతే అలా ఇష్టం ఉండదండి. అట్లా కంటే కూడా చపాతీల్లో తింటేనే చాలా బాగుండిద్ది. చికెన్ చేసిన రోజు తప్పనిసరిగా చపాతీలు చేస్తాను. నిన్న చపాతీలు చేయలేదు కాబట్టి ఈరోజు చేస్తున్నాను. మా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం చికెను చపాతీలు అంటే. రోజు ఇవే పనులన్నీ బోర్ ఫీల్ అవుతున్నారా? మనం గనక బోర్ ఫీల్ అయ్యి ఇంట్లో పనులన్నీ ఆపేసామనుకోండి, ప్రపంచమే తల్లకిందులైద్ది, అంత పని జరిగిద్ది. మనం ఇంట్లో వాళ్ళందరికీ అన్నీ రెడీ చేసి పెడితేనే వాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసుకోవాలన్నా. మనం ఏమీ రెడీ చేయకుండా వాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసుకోవాలంటే ఒక్క పని కూడా కాదండి. మనం వంట చేసి అన్నీ సమకూర్చి పెడితే వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకొని వస్తారు. అందుకని మనం మన పనులు బోర్గా ఫీల్ అయ్యామంటే మాత్రం ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి. బోర్గా ఫీల్ అవ్వకుండా బాధ్యతగా తీసుకొని మన పనులు మనం సక్రమంగా నెరవేర్చుకోవటమే. కాకపోతే ప్రతి ఒక్కరి ఫీలింగు కష్టం ఎక్కువ, ప్రతిఫలం ఉండదు, చులకన భావం ఎక్కువ. ప్రతి ఒక్క housewife ఫీలింగ్ ఇదేలేండి. ఏదేమైనా సరే మన పనులు మాత్రం తప్పవు కదండి. ఈరోజు కూర అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ కట్ చేసే మిషన్ లాంటివి తీసుకొచ్చాను. ఇదైతే మాత్రం కట్ చేయడానికి చాలా సింపుల్గా ఉంది. బెండకాయలు కూడా బాగా సన్నగా పల్చగా చక్రాల్లాగా భలే కట్ అవుతున్నాయండి. ఫ్రై కూడా చాలా ఈజీగా ఫ్రై అవుతాయి. ఇది మా తోడు కోడలదండి. కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంది. తనైతే బయట మేము కూర్చుంటాం కదా, అప్పుడు కూరగాయలు బెండకాయలు అవి తెచ్చుకొని టక టక కట్ చేస్తూ ఉంటుంది. ఇంకా మా అమ్మాయిని బెండకాయలు కట్ చేయమంటే తను కత్తిపీటతోటి చాకుతోటి చేత కాదంది. అందుకని ఈ మిషన్ తెప్పించాను. ఈ మిషన్తో మా అమ్మాయేనండి చాలా కట్ చేసింది. ఇంకా లాస్ట్లో నేను కట్ చేస్తున్నాను.
మనం ఇలాంటి వస్తువులు తెచ్చుకుంటే మన పనులు అనేవి చాలా సింపుల్గా అయిపోతాయండి. 10 నిమిషాలు పట్టే పని 5 నిమిషాల్లో అయిపోయిద్ది. ఈ పనే కాదండి, ఏ పనైనా సరే మనం పనిచేసే వస్తువులు పర్ఫెక్ట్గా ఉండాలి. అవి పర్ఫెక్ట్గా ఉంటేనే మన పనులు అనేవి తేలిగ్గా ఉంటాయి. కసు ఊడ్చే చీపురే ఉందనుకోండి, చీపురు కొత్త చీపురు అయినప్పుడు చూడండి మనం ఇల్లు అనేది గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా ఊడ్చేస్తాం. ఆ చీపురి పాతదైనప్పుడు ఊడవటానికి చూడండి ఎంత టైం పట్టిద్దో. ప్రతి ఒక్క వస్తువు పర్ఫెక్ట్గా ఉంటే మన పనులు అనేవి చాలా తేలిగ్గా అయిపోతాయి. బెండకాయలు పొయ్యి మీద వేసానండి, బెండకాయలు ఫ్రై అవుతున్నాయి. కరివేపాకు నేను తిరగమాతలో వేయను. బెండకాయలు వేసిన తర్వాత కానీ, లేదనుకోండి ఉల్లిపాయలు వేస్తాం కదా, ఉల్లిపాయలు వేసిన తర్వాత కానీ కరివేపాకు వేస్తాను. ముందే కరివేపాకు నూనెలో వేసామనుకోండి అది చిటాపాటా అని మన మీద పడిద్ది. అందుకని నేను ఎప్పుడు ఇలానే వేస్తాను. కూరకు సరిపడా ఉప్పు పసుపు వేసి ఇంకా వీటిని ఫ్రై చేస్తున్నాను. జిగట అనేది లేకుండా ఉండాలంటే కొంచెం నిమ్మరసం వేసుకుంటే ఈ జిగురు అనేది లేకుండా ఉండిద్ది. ముందు ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ కొంచెం హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్రై అనేది ముద్దలాగా కాకుండా పొడి పొడిలాడుతూ వచ్చిద్ది. ఈరోజు టీ మాత్రం పర్ఫెక్ట్గా బాగా స్ట్రాంగ్గా పెట్టుకుంటున్నాను. నవీన్ స్కూల్కి వెళ్తా వెళ్తా పాలు తాగకుండా వెళ్ళాడు. పిల్లలు మాత్రం మనం ఎంత త్వరగా నిద్రలేపినా, మనం వాళ్ళకి పనులన్నీ రెడీ చేసి పెట్టినా సరే ఆటో వచ్చేదాకా వాళ్ళు రెడీ అవుతానే ఉంటారండి. ఆటో రాకముందు ఆ పని ఈ పని చేస్తా లేట్ చేస్తూ ఉంటారు. ఆటో వచ్చినప్పుడు హడావుడి చేస్తూ ఉంటారు. అప్పుడు టిఫిన్లు తిని పాలు తాగి రెడీ అయ్యి అన్నీ చేసుకోవాలంటే కుదరదు కదా. అందుకని టిఫిన్ తిన్న రోజు పాలు తాగరు, పాలు తాగిన రోజు టిఫిన్ తినకుండా వెళ్ళటం ఇలా జరుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. నిద్ర లేచిన దగ్గర నుంచి నేను చెప్తానే ఉంటానండి, త్వరగా రెడీ అవ్వు, త్వరగా రెడీ అవ్వు, ఆటో వచ్చేటప్పటికి రెడీ అయ్యి కూర్చో అని చెప్తాను. నేను ఎంత చెప్పినా సరే ఇంకా అంతేనండి, ఆటో వచ్చినప్పుడు హడావుడిగా పరిగెత్తడమే. నా డ్యూటీ మాత్రం నేను పర్ఫెక్ట్గా చేస్తానండి. ఆటో వచ్చేటప్పటికి లంచ్ బాక్స్, టిఫిన్ అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను. టీలో నేను కొంచెం టీ పొడి ఎక్కువే వేసుకుంటానులేండి. టీ పొడి ఎక్కువ వేసుకుంటేనే నాకు టీ తాగినట్టుగా బాగా స్ట్రాంగ్గా అనిపిస్తాయి. టీ పొడి ఎక్కువ వేసుకొని పాలు ఎక్కువ పోసుకొని కొంచెం స్వీట్గా ఉండేటట్టు తాగటం అంటే ఇష్టం నాకు. పాలు ఎక్కువగా ఉన్న రోజు ఇలా పెట్టుకుంటాను. వీటిని బాగా ఒక్క నిమిషం 2 నిమిషాలు తెరలనిచ్చామంటే బాగా స్ట్రాంగ్గా టేస్ట్ చాలా బాగుంటాయండి. సిమ్లో పెట్టేసి బాగా తెరలనివ్వాలి. పొంగు రాగానే గ్యాస్ ఆపకుండా ఒక నిమిషం 2 నిమిషాలు బాగా తెరలనిస్తే టీ మాత్రం టేస్ట్ చాలా బాగుంటాయి. కొంతమంది అయితే ఉదయం నిద్ర లేచినప్పుడే నిద్ర మంచాల మీదే ఇంకా టీ కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. నిద్ర లేచిన వెంటనే ముందు టీ తాగుతారు. టీ తాగందే వాళ్ళు ఏ పని చేయలేరు.
నేనైతే అలా కాదులేండి, ఇంట్లో పనంతా అయిన తర్వాతే టీ తాగుతాను. ఉదయాన్నే టీ తాగాలనేమి లేదు, కానీ టీ తాగటం మాత్రం తప్పనిసరి. ఉదయం సాయంత్రం 2 పూటలు మాత్రం టీ తాగాల్సిందే. టీ అలవాటైనప్పుడు టీ తాగకపోతే ఆ రోజు ఏందో కోల్పోయామన్నట్టుగా అనిపించిద్దండి. ఒక పొయ్యి మీద బెండకాయలు ఫ్రై అవుతున్నాయి, టీ కూడా రెడీ అయినాయండి. ఇంకా ఒక్క 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని టీ తాగితే తర్వాత ఇంకో పని ఉంటుంది కదండి, మళ్ళీ ఇల్లు కడగటాలు, ఊడవటాలు, తొడవటాలు, క్లీనింగ్ పనులు, ఇంక ఈ పనులు మొదలు పెట్టాలి. ఇదిగోండి ఈ రోజైతే టబ్ కుర్చీ క్లీన్ చేస్తున్నాను. మా పిల్లలు ఈ టబ్ కుర్చీలో కూర్చొని ఏదో ఒక స్నాక్స్ తింటానో, చదువుకుంటానో, రాసుకుంటానో అన్నీ ఈ టబ్ కుర్చీలో వేసేస్తారండి. ఈ కుర్చీకి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదండి, అందులో పడేస్తారు. ఒక్కోసారి మంచినీళ్ళు తాగుతా వాటర్ కూడా పారబోస్తారండి. అప్పుడు మనం చూసుకోలేదనుకోండి, లోపల డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ మొత్తం అంటుకొని పోయి పేరుకొని పోయి కనిపించిద్ది. నిన్న ఇల్లు ఊడ్చేటప్పుడు చూశానండి, టబ్బు కుర్చీ ఇదిలిద్దామని చూస్తే మొత్తం డస్ట్ అంతా దీనికి అంటుకొని పోయి ఇదిలిస్తున్నా కూడా రావట్లేదు. అందుకనే ఈరోజు ఇదిగోండి తడి క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తున్నాను. పొడి క్లాత్ తోటి క్లీన్ చేస్తే అసలు క్లీన్ అవ్వట్లేదు. ముందు ఇదిగోండి బ్రష్ తీసుకొని మొత్తం క్లీన్ చేశాను. బ్రష్తో క్లీన్ చేసినా కూడా క్లీన్ అవ్వలేదండి, అడుగున అంతా అంటుకొని ఉంటుంది. అందుకని నీళ్లు పోసి నీళ్ళతోటి ఇదిగోండి క్లాత్ తీసుకొని తుడుస్తున్నాను. తుడిచినా సరే అక్కడక్కడ ఉందండి. నాకైతే ప్రతిరోజు ఏదో ఒక వస్తువు క్లీన్ చేయటం సరిపోతానే ఉంటుందండి. ఇంట్లో వంట పని, అంట్లు, బట్టలు ఆ పనులు పూర్తయిపోయిన తర్వాత ఇంక ఈ పనులు పెట్టుకుంటానండి. ఏదో ఒక వస్తువు క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక అరమార్లని, ఫ్యాన్లని, కుర్చీలని ఏదో ఒకటండి, ఏదో ఒకటి క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా నాకు ఇదొక అలవాటు అయిపోయింది.
ఇలా క్లీన్ చేస్తేనేమో ప్రతిరోజు క్లీన్ చేస్తూనే ఉంటామండి ఏదో ఒక వస్తువు. కొంతమంది ఏమో ఇలా కాకుండా మనం క్లీన్ చేయాలనుకున్నప్పుడు క్లీన్ చేయాల్సిన వస్తువులన్నీ ఒకరోజు 2 రోజుల్లోనే క్లీన్ చేస్తే తర్వాత మనకి పని అనేది తేలిగ్గా ఉండి ప్రశాంతంగా ఉంటామంటారు. కొంతమంది ఏమో రోజు కొంచెం క్లీన్ చేసుకోవాలి అంటారు. నేనైతే మాత్రం రోజు కొంచెం క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇల్లు మొత్తం ఒక్కసారి క్లీన్ చేయాలంటే నాకైతే చాలా ఇసుకొచ్చేసిద్ది. పండగలప్పుడు అలాంటప్పుడు తప్పనిచ్చి విడి టైంలో మాత్రం ఇల్లు మొత్తం క్లీన్ చేయటం అలా పెట్టుకోనండి. ఇంక ఇలాగే ఏదో ఒక అరమారో ఏదో ఒక వస్తువు క్లీన్ చేయటం రోజుకు ఒక అరగంట ఒక గంట టైం కేటాయించుకుంటాను. అన్ని వస్తువులు ఒకరోజే క్లీన్ చేసుకోవటం తేలిక, లేదనుకోండి ఇలా కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకోవటం తేలిక. ఏ పని తేలిగ్గా ఉండిద్దో మీరు కామెంట్లో చెప్పండి. మీరైతే ఎలా చేసుకుంటారు ఇంట్లో పనులు?
కుర్చీలు క్లీన్ చేయటం అయిపోయింది. ఇప్పుడు టీవీ క్లీన్ చేస్తున్నాను. టీవీ అద్దం మీద మరకలు ఉన్నాయంటే చూడటానికి నీట్గా ఉండదండి. ముందు మనకు హాల్లోనే టీవీ ఉండిద్ది కదా, ఎవరన్నా వచ్చినా సరే టీవీ కళ్ళి చూసారంటే మరకలు మరకలు కనపడతాయి. ఇల్లు అనేది ఎంత నీట్గా ఉన్నా సరే ఇలా అద్దాల మీద టీవీల మీద మరకలు కనిపించినాయి అనుకోండి, చూడటానికి అస్సలు బాగుండదు, అంత నీట్గా కనిపించదు. అందుకని టీవీల మీద అద్దాల మీద కొంచెం మరక కనిపించినా సరే ఇలా నార్మల్ వాటర్ పోసి క్లీన్ చేస్తాను. ఒక్కోసారి సరుపు నీళ్ళతో క్లీన్ చేస్తాను, షాంపూ నీళ్ళతో క్లీన్ చేస్తాను. ఎలా వీలుగా ఉంటే అలా క్లీన్ చేస్తాను. టీవీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్ కాడికి వచ్చాను. మనము మన పిల్లలు ఫ్రిడ్జ్ రోజు కనీసం ఎన్నిసార్లు ఓపెన్ చేస్తామండి, లెక్కలేనన్నిసార్లు ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసినప్పుడల్లా మనం ఏ చేతులు పడితే ఆ చేతులతో పట్టుకొని ఓపెన్ చేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్ కూడా ఎప్పుడు మరకలు మరకలుగా ఉంటాయండి. అందుకని ఫ్రిడ్జ్ను కూడా నీట్గా వారానికి ఒక్కసారి, 4 రోజులకు ఒక్కసారి ఇలా నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తాను. లోపల క్లీన్ చేసినా చేయకపోయినా డోర్ మాత్రం క్లీన్గా ఉండాలి కదా, డోర్ మాత్రం నీట్గా తుడుస్తాను. ఫ్రిడ్జ్ డోరే కాదండి, ఫ్రిడ్జ్కు పక్కన కూడా క్లీన్ చేస్తాను. పక్కన కూడా మరకలు కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా అని చిన్న కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు మంచి మోటివేషన్గా ఉంటుంది అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.